హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దర్శక ధీరుడు రాజమౌళి సృష్టించిన బాహుబలి చిత్రం అక్టోబర్ ముప్పై ఒకటిన రీ రిలీజ్ అవుతోంది. ఈ సందర్భంగా శివగామి పాత్రధారి రమ్యకృష్ణ సినిమా మొదటి రోజు వచ్చిన నెగిటివ్ టాక్పై ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. రాజమౌళి విజన్, చిత్ర బృందం నమ్మకం గురించి ఆమె వివరించారు. దర్శక ధీరుడు రాజమౌళి సృష్టించిన దృశ్యకావ్యం బాహుబలి రెండు భాగాలు కలిపి ఒకే సినిమాగా అక్టోబర్ ముప్పై ఒకటిన రీ రిలీజ్ అవుతోంది. ఈ చిత్రానికి టైటిల్ బాహుబలి the epic అని పెట్టారు. బాహుబలి ఎపిక్ రిలీజ్ అవుతుండడంతో మరోసారి ప్రభాస్ అభిమానులు బాహుబలి విశేషాలు గుర్తు చేసుకుంటున్నారు. అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలిగా ప్రభాస్ నటన, భల్లాల దేవుడిగా రానా విలనిజం, రాజమాత శివగామిగా రమ్యకృష్ణ రాజసం ఈ చిత్రంలో హైలైట్గా నిలిచాయి. రమ్యకృష్ణ రీసెంట్గా Jagapathi Babu హోస్ట్గా చేస్తున్న Jayammu Nischayammu Raa టాక్ షోలో పాల్గొన్నారు. ఈ షోలో రమ్యకృష్ణ బాహుబలి జర్నీ గుర్తు చేసుకున్నారు. శ్రీదేవి చేయాల్సిన శివగామి పాత్రని మీరు చేశారు కదా అని Jagapathi Babu ప్రశ్నించారు. దీనికి రమ్యకృష్ణ బదులిస్తూ, దానితో నాకు ఎలాంటి సంబంధం లేదు. శ్రీదేవి రిజెక్ట్ చేసిన సంగతి నాకు తెలియదు. నాకు అవకాశం వచ్చింది, నేను చేశా అని రమ్యకృష్ణ అన్నారు. ఈ మూవీలో నాకు అవకాశం వచ్చే సమయానికి నా కొడుకు వయసు ఆరు ఏళ్లు మాత్రమే. మీ కాల్ షీట్స్ నలభై ఐదు రోజులు కావాలి అని శోభుగారు అడిగారు. వామ్మో, నలభై ఐదు రోజులా నాకు కుదరదు అని చెప్పా. అప్పటికి బాహుబలి ఎంత పెద్ద సినిమా, ఏ రేంజ్లో తీస్తున్నారు, పాన్ ఇండియా అంటే ఏంటి, ఇలాంటి విషయాలేవీ నాకు తెలియదు. ఏదో నార్మల్ మూవీనే అని అనుకున్నా. కానీ రాజమౌళిగారు నెరేషన్ ఇచ్చాక అర్థం అయింది. శోభుగారు వచ్చి డేట్స్ ఆడినప్పుడు నా కొడుకుని వదిలి అన్ని రోజులు ఉండాలంటే కుదరదని చెప్పేశాను. ఆ తర్వాత రాజమౌళిగారు కథ చెప్పారు. రాజమౌళిగారి స్టోరీ నెరేషన్లో ఆయన బీట్ చేసేవారెవరూ లేరు అని రమ్యకృష్ణ ప్రశంసలు కురిపించారు. ఇక బాహుబలి ఒకటి రిలీజ్ అయ్యాక ఫస్ట్ డే టాక్ చూసి చాలా డిప్రెసింగ్గా అనిపించింది. ఎక్కడ చూసినా నెగిటివ్ టాక్ వస్తోంది. నేను దగ్గరుండి చూశాను. కానీ శోభుగారు, రాజమౌళిగారు ఒక రాక్లాగా నిలబడిపోయారు. మేమెంత కలిసి సినిమా చూశాం. ఇంత అద్భుతంగా ఉంది, నెగిటివ్ టాక్ ఎందుకు వస్తోంది అనేది అర్థం కాలేదు అని రమ్యకృష్ణ తెలిపారు. దీనిపై శోభు స్పందించారు. ఆయన కూడా ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. శోభు మాట్లాడుతూ, సినిమాని ఒక ఇంటర్వెల్ లాగా ఎండ్ చేయడం అనేది అప్పటికి చాలా కొత్త. దీనితో ఆడియన్స్లో కన్ఫ్యూజన్ ఏర్పడింది. దానివల్లే నెగిటివ్ టాక్ వచ్చింది అని అన్నారు. రమ్యకృష్ణ మాట్లాడుతూ ఆ రోజు నైట్ షోల నుంచి నెగిటివ్ టాక్ మొత్తం పోయి యునానిమస్ బ్లాక్బస్టర్గా మారిపోయింది అని అన్నారు. మొదటి రోజు నెగిటివ్ టాక్ వచ్చినా బాహుబలి సినిమా చివరకు విజయం సాధించి చరిత్ర సృష్టించింది. రాజమౌళి అసాధారణ దర్శకత్వ ప్రతిభ, చిత్ర బృందం ధైర్యం ఈ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాయి.